నమస్తే అండి, మీరు చూస్తున్న సికేఎస్ ఛానల్. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయండి. ఇక్కడ హెచ్ఎఫ్, జెర్సీ, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, అలాగే దూడలు, ఎనుములు వచ్చేసి కొద్దిపాటిగా వస్తాయి. దాని తర్వాత ఎద్దులు కానీ కొద్దిపాటిగా అయితే వస్తాయండి. చూడవచ్చు, క్వాలిటీ వచ్చేసి దాదాపు రోజుకి వచ్చేసి ఇరవై లీటర్ల వరకు ఇచ్చే పాలు ఇచ్చే ఆవులు అయితే వస్తాయి. ఇది అడ్రస్ కానీ చింతామణి, చిక్బల్లాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూస్తామండి. దాంతోపాటు మన కదిరి నుంచి మనము వారం వారం ప్రతి ఆదివారం అయితే సంతకైతే చింతామణి సంతకు వస్తుంటాం. ఎవరికన్నా ఒకటి రెండు ఆవులు తీసుకెళ్ళడానికి వెహికల్ కానీ మన దగ్గర అందుబాటులో ఉంటుందండి. మనదే వస్తుంటుంది. మనం కొంచెము రీజనబుల్ ధరకే మనం వెళ్తుంటాము. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మనము హోల్సేల్గా ఇస్తాము, రీటైల్గా కూడా ఇస్తామండి. అవి కానీ ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. చూడవచ్చు. ఈ ఆవు ఎంత ఇదెంత చెప్తున్నా? లక్ష అరవై వేలనా? ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయనా? లక్ష అరవై వేలు అయితే. నా రెండో అయితేనా? రెండో ఈత. పాలు ఎన్ని? ఇరవై ఉంటాయనా రోజుకి? ఇరవై ఐదు పిండుతుంది, ఇరవై ఐదు పిండుతుంది అంటానే చూడవచ్చు. రైట్, ఆ క్వాలిటీతో అయితే ఉంటాయి, చూడవచ్చు. చూడండి, ఈ రెండు హెచ్ఎఫ్లు అయితే ఉన్నాయి. ఏం ధర చెప్తారు నా? ఎంత చెప్తున్నా?
ఒకటి నలభై ఐదు, ఒకటి నలభై ఐదు చెప్తున్నాను.
ఒక్కోట లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారండి ఒక్కోటి. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయన్నా?
నా ఇరవై ఐదు ఇరవై ఐదు తింటుంది. రెండోది రెండు
ఇరవై ఐదు ఇరవై ఐదు పిండుతుంది. ఎన్ని పళ్ళ ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు టైం ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. రెండు అంతేనా?
రెండు
లక్ష
లక్ష నలభై ఐదు నలభై ఐదు
నలభై ఐదు నలభై చెప్తాను. లాస్ట్ ఏం కావచ్చునా?
ముప్పై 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 అయితే ఇచ్చి.
ముప్పై ముప్పై ఐదు వరకు ఇస్తారు. ముప్పై ముప్పై ఐదు వేల వరకు లాస్ట్ అయితే ఇస్తామంటున్నాను. చూడొచ్చు.
ఇరవై ఐదు ఇరవై ఐదు పాలు అయితే ఉంది. క్వాలిటీ చూడొచ్చండి, ఎలాంటి క్వాలిటీతో ఉంటాయో ఇక్కడ ఆవులన్నీ నెంబర్ వన్ క్వాలిటీతో అయితే ఉంటాయి. చూడొచ్చండి. ఫస్ట్ ఈత ఆవు అయితే కనిపిస్తుంది. బేరం అయితే జరుగుతుంది. లక్ష నలభై వరకు అయితే ధర ధర అయితే చెప్తున్నారు అండి. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు ఫస్ట్ ఈత అది. నా ఎంత చెప్తున్నా?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. యాది నా ఇది బ్రీడ్? All black. లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. One lakh thirty five thousand అయితే చెప్తున్నారు అండి. చూడొచ్చు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉంటాయినా?
నా ఇది రెండో ఈతనా.
రెండో ఈత. పళ్ళు ఎన్ని పళ్ళతో?
కళ్ళ ఆరు పనుల నుంచి పడింది.
ఆరు పళ్ళతో పడిందా? లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పాలనా? పాలు ఎన్ని?
రోజు నలభై లీటర్లు పడింది.
రోజుకి నలభై లీటర్లు. నలభై లీటర్లు అయితే చెప్తున్నారు అనేది చూడొచ్చు. All black. ఇది హెచ్ఎఫ్ అయితే ఉందండి. అదేనా అవతలది హెచ్ఎఫ్?
ఒకటి నలభై ఏమో చెప్తా ఉన్నారు.
ఇది నల ఒకటి లక్ష నలభై లక్ష నలభై అయితే చెప్తున్నారండి. ఎన్ని అయితే ఎన్ని పాలు ఉంటాయినా? రెండోది. అంటే ఇప్పుడు ఈ నెల ఎన్ని రోజులు అయినచ్చునా? ఎన్ని రోజులు అయినచ్చు ఇంకా? ఇరవై రోజుల్లో. లాస్ట్ ఏం రేటు కావచ్చునా? ముప్పై ఐదు. లక్ష ము ముప్పై లక్ష ముప్పై వేలు అయితే. సెకండ్ రెండో ఈత. రైట్ నా. ఇది ఒక బ్లాక్ అయితే ఉందండి. నా ఎంత ఇది బ్లాక్? ఎంత చెప్తున్నా?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు.
నాలుగు పళ్ళు కలుసు.
ఒలిస్టానా నా ఇది?
బ్లాక్ పైన బ్లాక్.
బ్లాక్ ఓల్ లక్ష ముప్పై ఐదు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు. బ్లాక్ అయితే ఒలిస్టన్ బ్లాక్.
ఎన్ని పళ్ళతో ఉందినా?
నా నాలుగు
నాలుగు పళ్ళతో ఉంది. ఎన్నో అవుతానా?
తులసు.
తొలుసురా. ఇప్పుడు ఎన్ని రోజులు అయినొచ్చు?
ఇంకా ఒక పదహైదు రోజులు ఉంది.
పదహైదు రోజుల్లో ఇంతది. ఒక ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చా యావరేజా?
ఇరవై రెండు వస్తుంది.
ఇరవై రెండు పర్ డే. ఇరవై రెండు అయితే. ఎంతనా దూడలు ఇవి? ఎంతనా?
ఇవి అరవై ఆరు వేలు పడినాయి.
అరవై ఆరా అంటే జతనా?
జత
ఈ జత అరవై ఆరు వేలు అయితే పడినాయి అట్టండి. ఎంత చెప్పినారనా?
కొనుక్కున్నాం.
ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు ఏమో డెబ్బై ఆరు వేలు చెప్పిండ్రు.
డెబ్బై ఆరు వేలు చెప్పింటే అరవై ఆరు వేలకి అయినాయి. ఎంత? ఆరు నెలలు ఉంటాయా ఏజా? ఆరు నెలలు ఉంటాయా?
అంతే అంతే, ఆరు నెలలు ఏడు నెలలు.
ఆరేడు నెలలు ఉంటాయా? యా ఊరు నుంచి ఇవి?
మాది జుంజినిపల్లి, జుంజినిపల్లి, ఇరగంపల్లి,
ఎక్కడది? ఇరగానపల్లి.
అంగనపల్లి హోబులి,
ఆహా,
మురగమల హోబులి.
మురగమల్ల, మురగమల్ల నియర్ బై. సరేనా, రైట్. ఇవి ఇవి ఎంత చెప్తున్నాడా?
మన కదా.
ఇవి దాదాపు డెబ్బై వేలు చెప్తాడు ఒకటి.
డెబ్బై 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 ఏడు వేలు చెప్తున్నాడు.
ఒకటి
డెబ్బై రెండు వేలు కడిగిరి, రెండు వేలు కడిగిరి ఎలా జత?
డెబ్బై రెండు వేలకి అడిగిరా? జత ఎంత చెప్తున్నాడు?
జత డెబ్బై ఎనభై చిల్లర చెప్తా, డెబ్బై రెండుకే మడుగుతా ఉండ్రి ఇలా.
జత బాగా సైజు ఉన్నాయి.
సైజు బాగుంది.
సంవత్సరం ఉండవా? సంవత్సరం ఉంటాయి కదా.
సంవత్సరం పైన.
సంవత్సరం పైన అయితే చూడొచ్చండి. ఈ టైప్ దూడలన్నీ ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కుర్రాళ్ళు అయితే ఉంటాయి. ఎంతనా ఇది? ఎంత ఇది కుర్రా?
నా పెంటి పైన పెంటి పై కూరగాయలు
అవునా?
ఉండేది చెప్పాలి లేదంటే
ఎంత ఎంత చెప్తున్నావా?
పద్దెనిమిది వేలు చెప్తాను.
పద్దెనిమిది వేలు చెప్తున్నావు. పద్దెనిమిది వేలు. రైట్. అవి ఆ జత ఎంత చెప్పినావునా? కుర్రలా రెండోవి?
రెండు వేలు
పెంటిపైలా? ఎంత అవి జత?
అది కొంటుండే జత కావాలి.
ఎంత? ముప్పై ఐదు వేలా? ముప్పై ఐదు వేలు. రైట్. చూడొచ్చండి, దూడలు అయితే ఇక్కడ టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు అయితే ఎక్కువ వస్తుంటాయి.
ఇవి రెండు దూడలు. ఎంతనా ఇవి జత?
జత ఇవి ముప్పై ఎనిమిది వేలు చెప్తానన్న.
ఏం రేట్కి అయితే లాస్ట్?
ముప్పై నాలుగు అయితే ఇస్తాను.
ముప్పై నాలుగు. ఎంత? ఆరు నెలలు ఉంటాయి వయసు రెండింటికి?
ఆరు నెలలు ఉంటుంది అన్న.
ఆరు నెలలు, ముప్పై నాలుగు వేలు జత.
ముప్పై నాలుగు వేలు.
చూడొచ్చండి, ముప్పై నాలుగు వేలు జోడి ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. ఆరు నెలలు ఏజ్ ఉంటుంది. రైట్. ఈ పక్క అన్నీ కొన్నారండి, కొన్ని కట్టేసింది అయితే. అది కానీ ఒకటి ఉన్నది, అడుగుదాం. ఇవి ఎంతనా మీవి కదా? చూడొచ్చండి, దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది నెలల దూడలు అయితే ఉన్నాయి. ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు వరకు అయితే ధరలు అయితే ఉంటాయి. ఇవన్నీ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి చూడండి. ఎంత చెప్పినారు నాయన? అన్నా ఎంత చెప్తున్నా? ఎంత?
లేదు, అయ్యలేదు. అరవై సార్, అరవై అరవై వేలు.
అరవై అరవై వేలా? అరవై వేలు అయితే అవును. ఎంత ఏజ్? వన్ ఇయర్ ఉంటుందన్నా?
ఓ one one and half year.
One and half year. అరవై వేలు అయితే చెప్తున్నాను. ఎంత లాస్ట్ ఎంత కావచ్చునా?
లాస్ట్ అయిపోయింది, ఫైనల్ అది అయిపోయింది.
అయిపోయిందా? ఇచ్చేసినారా? మీరు ఎంత చెప్పినారు?
మేము లేదు.
రైట్ రైట్ రైట్.
ఓ సైడ్ రప్ప నువ్వా?
రెండు చూడొచ్చండి, క్వాలిటీతో ఉన్న దూడలు అయితే ఉన్నాయి పడ్డలు. నా ఎంత చెప్తున్నా రెండు?
యాదనా జతనా చూడనా, ఒకటి ముప్పై చెప్తాను.
లక్ష ముప్పై చెప్తున్నారు. ఎంత ఏజ్ ఎంత ఉంటుందో?
ఒక సంవత్సరం రెండు నెలలు అయిందండి.
సంవత్సరం రెండు నెలలు అవుతుంది. ఫైనల్ రేట్ ఏం కావచ్చునా?
నా ఒకటి పది అయితే ఇచ్చేస్తాను.
ఒకటి పది అయితే జత ఇచ్చేస్తారు. లక్ష పదివేలు అయితే జత ఇచ్చేస్తారండి. చూడొచ్చండి, సంవత్సరం మీద రెండు నెలలు అయితే ఏజ్ అయితే ఉందంట. చూడొచ్చు చూడొచ్చండి దూడలు ఏ విధంగా వచ్చాయి చింతామణి సంతకి అనేది. ఇటువైపు అంతా దూడలు అయితే క్వాలిటీ దూడలు అయితే ఉంటాయి. ఇవన్నీ బండ్లు ఎక్కిచ్చేసి ఒక్కొక్క చిన్న బండ్లు వచ్చేసి నాలుగు ఐదు దూడలు అయితే పడుతుంటాయి, బొలేరో అట్లాంటి బండ్లు.